చాలా సంతోషంగా ఉంది. అందరు అండ్ వంద దేశాల నుంచి అభిమానులందరూ కలవడం ఏంటి, ఇంతకంటే ఇంతకంటే ఒక ఘనత సాధించిన నటుణ్ణి నేను ఇంతవరకు చూడలేదు.
వందకు పైగా మేడం.
వారితో కలిసి పనిచేయడం, వారితో సాన్నిహిత్యం, ఇదంతా చాలా గర్వంగా అనిపిస్తుంది. అండ్ నన్ను యాడ్ చేసినందుకు, ప్లస్ నాది ఫస్ట్ కాల్ అయినందుకు నాకు చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది.
చాలా చాలా అదృష్టవంతులు మీరు.
Thank you so much.
అలాగే మేము కూడా హ్యాపీ మేడం, చాలా చాలా happy.
<laughs> Thank you so much. Thank you.
Madam. ఎవరు కూడా ఇప్పుడు వరకు ఈ పన్నెండు గంటల పాటు లైవ్ మారథాన్ చేయలేదు. అభిమానులుగా మేము చేస్తున్నాం. ఆయనకి ఇచ్చే చిరుకానుక, ఇలాంటి చిరుకానుకలు చాలా ఇస్తుంటాం. ఈరోజు కూడా అలాంటి చిరు ప్రయత్నం చేస్తున్నాం. ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకు
ఇది చిరు ప్రయత్నమా, మహాప్రయత్నం అండి.
right, thank you thank you very much madam. ఆయన ఆశీస్సులు ఉన్నాయి మేడం, ఆయన ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే మేము ముందుకు వెళ్తున్నాం.
ఆయన మీద మీ అందరికీ ఉన్నటువంటి, మనందరికీ ఉన్నటువంటి అభిమానం, మోర్ దెన్ అభిమానం, అది భక్తి. అంటే దేవుణ్ణి ఎలా అయితే అందరూ ఒక్కొక్కలాగా చూస్తారు దేవుణ్ణి, మెగా అభిమానులు అయితే చిరంజీవి గారే దేవుడు. సో ఆ రకంగా మీరంతా భక్తి పూర్వకంగా చేస్తున్నారు కాబట్టి ఇది చాలా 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 మంచి రోజు. గొప్ప కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా జరగటం, అండ్ ఎవరైనా ఇన్స్పైర్ చేశారు అంటే ఇప్పుడు పర్సనల్ గ్రోత్ కి, పర్సనల్ లైఫ్ లో ఎన్ని మంచి కార్యక్రమాలు చేయొచ్చు, రక్తదానం దగ్గర నుంచి నేత్రదానం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. ఇదిగో ఇలా ఇన్స్పైర్ చేసిన వాళ్ళు మనిషికి మహా మనిషికి ఉన్నటువంటి difference. That is what I always, అంటే ఆయన దగ్గర నుంచి చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించే విషయం ఏంటంటే అభిమానులు అందరూ కలిసి the way they react, the way they celebrate, cinema కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, ఏదైనా సరే, ఆ అండగా ఉండటం దగ్గర నుంచి అన్నగా తోడుంట ఉండటం దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలోనూ చాలా ఇన్స్పిరేషన్ ఆ చూపిస్తున్నారు మీరు, మిగతా వాళ్ళకి ఇన్స్పైరింగ్ గా నిలుస్తున్నారు. కాబట్టి నాకు మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. I'm very happy to be here.
Right, దాదాపు నూట యాభై దేశాల నుంచి చాలామంది చూస్తున్నారు మేడం. చాలామంది కూడా ముందుగా మీరు రావటం చాలామందికి ఆనందాన్ని కలిగిస్తోంది. నిజంగా మీరు చెప్తున్నట్టు ఆయన పరిపూర్ణుడు.
నాకు కూడా thank you.
ఒక్క మాట కూడా ఎవరైనా కామెంట్ చేసినా కూడా ఎదుటి వ్యక్తిని వద్దురా అంటాడు. మీకు తెలిసిందే, మీ చాలా దగ్గర నుంచి చూస్తుంటారు కదా, ఎలా అనిపిస్తుంటుంది మేడం ప్రజెంట్ ఇప్పుడున్న సొసైటీలో ఆయన మనస్తత్వాన్ని చూస్తుంటే?
అవును అవును, ఇది చాలా కష్టపడే తత్వం ఉన్న మనిషిలో ఉండేటటువంటి సహజ లక్షణం అండి. చిరంజీవి గారు సడన్ గా ఏ స్టార్ ఫ్యామిలీ నుంచో లేకపోతే ఏ అండదండలతోనో ఇండస్ట్రీకి వచ్చి ఇక్కడ స్థిరంగా బలపడటానికి, నిలబడటానికి కావాల్సినటువంటి సపోర్ట్ ఏమీ లేకుండా చాలా కష్టపడి ఆయన ఎంతో ఘనత సాధించినటువంటి వ్యక్తి కాబట్టి వ్యక్తిత్వం ఆటోమేటిక్గా అలాగే ఉంది. అటువంటి వాళ్ళకి మాత్రమే ఇటువంటివి సాధ్యం అవుతాయి.
సో ఇవాళ పర్టికులర్ గా చిరంజీవి గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి యంగ్స్టర్ దగ్గర నుంచి ఇప్పుడు వారు ఎప్పుడు వచ్చారో ఇండస్ట్రీకి మనకు తెలుసు, ఎన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఒక మెగాస్టార్ లా వెలుగొందుతున్నారో మనకు తెలుసు. బట్ ఈ రోజుకి ఇంక్లూడింగ్ my son Akash ఒక సినిమా యాక్ట్ చేశాడు, తను ఇంకో సినిమా రేపటి నుంచి ప్రారంభం అవుతోంది, అన్నయ్య పుట్టినరోజు.
దానికి కూడా వచ్చారు సార్, వచ్చారు చిరంజీవి గారు కదా, మీరు పిలవగానే వచ్చారు.
సో రేపటి నుంచి అవును అవును సో రేపటి నుంచి తన రెండో సినిమా ప్రారంభం అవుతోంది. ఎంత what a great coincidence అని అనిపిస్తుంది నాకు. అండ్ అటు ట్వంటీ సెకండ్ పాలకొల్లులో షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
Wow,
So I'm fine. So తన తను కూడా అంటే చిరంజీవి గారిని చూసిన వెంటనే మాట తడబడటం అంటే ఏంటో తను తను చూస్తే తెలిసింది నాకు. సడన్ గా ఒక రెండు మూడేళ్ల క్రితం ఒక ఈవెంట్ కి వారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు, నేను వెళ్ళాను. మా అబ్బాయి ఎంత వీరాభిమాని అనేది అని చెప్పడానికి you know ఈ ఎగ్జాంపుల్ తీస్తున్నాను అనమాట.
ప్లీజ్.
ఆయన చాలా హంబుల్ గా మేము ఉన్న చోటికి, నేను ఇది నా కోసం వారు లేచి వచ్చారు అని చెప్పే ఉద్దేశం కాదు, వారి సింప్లిసిటీ గురించి ఉదహరిస్తున్నాను, గమనించండి.
ఓకే.
మేము కొంచెం దూరంగా నుంచున్నాము, వారు లేచి అవసరం లేదు అలాంటివి చేయక్కర్లేదు, ఆయన the star and also the Chiranjeevi, ఆయన ఇట్లాంటివన్నీ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను చాలా సంవత్సరాలుగా తెలిసిన అమ్మాయిని, వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాంటి దాన్ని. ఇంకో విషయం ఏంటి, ఒక సాటి కళాకారిణిని కాబట్టి వారు లేచి వచ్చి ఎలా ఉన్నావు అమ్మా అని మాట్లాడిన తర్వాత, బాబు ఏం చదువుతున్నావు అని మా అబ్బాయిని అడిగితే తడబడి తడబడి తడువుకొని ఏదో మళ్ళీ సంభాళించుకొని ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నానండి అని చెప్పాడు. నేను షాకింగ్ గా చూసాను తన వైపు చూసి, ఓహో అవునా అన్నారు. ఒక పిక్చర్ తీసుకుందాం అని అని రిక్వెస్ట్ చేశాడు ఆకాష్. వారు అంతే ఇదిగా దగ్గరికి తీసుకొని పిక్చర్ కి పోజ్ ఇచ్చారు. నేను అప్పుడు అన్నాను, ఒరే నువ్వు డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్నావు కదా, ఇంటర్ సెకండ్ ఇయర్ ఎందుకు చెప్పావు అని. వాడు అవును కదా, నేనేంటి అలా, అంత మ్యాజిక్ ఉంది ఆయనలో, అంత మెస్మరైజ్ చేసేటటువంటి ఒక గుణం ఉంది ఆయనలో. సో ఏ జనరేషన్ అయినా సరే ఇన్స్పైర్ చేయగలిగిన అతి తక్కువ ఆర్టిస్ట్లో ఆర్టిస్ట్ అని మరోసారి మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే he is the he's the artist అంతే. అంటే నటన కోసమే పుట్టారు, నటన కోసమే వారి జీవితాన్ని అర్పించారు, నటిస్తూ ఇంతమంది కోట్ల మంది కోట్ల మంది అభిమానులు సంపాదించుకోవటం కోసం ఒక పర్పస్ ఉంది ఆయన జీవితానికి.
తెలుగు కళామ తల్లి వరప్రసాదం.
సో ఏ జనరేషన్ అయినా సరే ఇన్స్పైర్ చేయగలిగిన ఒక కరిష్మా ఉన్నటువంటి ఒక గొప్ప నటులు, గొప్ప ఆర్టిస్ట్, కళామ తల్లి ముద్దు బిడ్డ చిరంజీవి గారు.
మీ సింగర్స్తో సంగీతానికి అలాగే ఆయన ఇంకా స్పెషల్గా చెప్పనవసరం లేదు చిరంజీవి గారికి ఉన్న అనుబంధం, సింగర్స్తో కూడా ఆయన చాలా క్లోజ్గా ఉంటారు.
ఇప్పుడు వస్తున్న చాలామంది సింగర్స్తో మేము బయట మాట్లాడినప్పుడు కూడా చాలామంది చెప్తుంటారు ఆయనే మాకు ఇన్స్పిరేషన్ అంటుంటారు. ఆయనతో కలిసి ఇప్పుడు కొంతమంది పాటలు పాడాలని పోటీ పడుతున్నారు మేడం, మీకు తెలుసు అని నేను చెప్పనవసరం లేదు. చాలామంది ఆయన సినిమాలో ఒక్క సాంగ్ పాడినా చాలు ఇప్పటికీ అంటుంటారు.
<laughs> ఆ!
ఇదంతా చూస్తుంటే మీకు ఇచ్చే రెస్పెక్ట్ ఏ విధంగా ఉంటుంది మేడం ఆయన దగ్గర?
అది ఎప్పుడూ అంతే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సింగర్ గానే కాదండి, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా ఇండస్ట్రీలో చాలా ఏళ్ళుగా, లాస్ట్ ఒక ట్వంటీ నైన్ ఇయర్స్ గా ఉన్నాను కాబట్టి నేను ఫస్ట్ టైం అన్నయ్యతో వర్క్ చేసిన సినిమా వచ్చి చూడాలని ఉంది.
ఎస్,
చూడాలని ఉంది మీకు తెలిసిందే కదా, పద్మావతి పద్మావతి <laughs> ఆ డైలాగ్.
సౌందర్య గారికి. Yes yes
You know ఆ డబ్బింగ్ జరుగుతున్నప్పుడు ఫస్ట్ టైం చిరంజీవి గారిని నేను రామనాయుడు స్టూడియోలో వారు డబ్బింగ్ చెప్తున్నారు. In fact one or two scenes కలిసి డబ్ చేశాము. సో అప్పుడు ఆ రోజు నా బెరుకు పోగొట్టడానికి కారణం వారే, నన్ను ఇన్స్పైర్ చేసింది వారే. అండ్ ఏం పర్వాలేదు, నీకు అద్భుతమైన గొంతిచ్చాడు దేవుడు, you will shine like a star in the industry అని ప్రోత్సహించింది వారే. తర్వాత అంటే ఒక సాటి ఆర్టిస్ట్ నుంచి, అంటే senior most artist from the industry, ఒక జూనియర్ మోస్ట్ నాలాంటి వాళ్ళని ఏ ఏ మోతాదులో అయితే ఎంకరేజ్ చేయాలో, ఏ మోతాదులో అయితే ఇన్స్పిరేషన్ కావాలో at that point of time, because I was not sure about dubbing industry ఆ టైంలో.
yes
గాయనిగా వచ్చాను ఇండస్ట్రీకి, ఎందుకు ఇదంతా, గొంతు పోతుందేమో అని భయం, రకరకాల అంటే ఏ సపోర్టు లేదు నాకు ఇక్కడ. నేను కూడా ఇండివిజువల్ గానే ఎదిగాను. సో ఆ టైంలో లేదు లేదు చాలా మంచి ఆర్టిస్ట్ నువ్వు, నువ్వు డబ్బింగ్ కూడా చెప్పు, ఏం పర్వాలేదు, ఆ పాటలు పాడితే ఏమి సైమల్టేనియస్ గా డబ్బింగ్ చెప్తే నీ గొంతుకి వచ్చే ఇదేం లేదు, ఇంకా modulation, I mean technicalities చాలా మాట్లాడి చిరంజీవి గారు బాగా ప్రోత్సహించారు ఆ టైంలో.
yes
సో నేను సింగర్ గా కంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ గా వారితో ట్రావెల్ ఎక్కువ ఉంది నాకు.
ఎస్
సింగర్ పాడుతున్నప్పుడు యూజువల్లీ రికార్డింగ్ థియేటర్ కి ఆ, అందరూ రావటం అనేది చాలా అరుదుగా అయిపోయినటువంటి రోజులు కదా ఇవి. కానీ డబ్బింగ్ చెప్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చాలా సినిమాలు, ఇన్ఫాక్ట్ ఇంద్ర మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది, I'm really happy about that. Indra cinema dubbing చెప్పినప్పుడు కూడా one or two incidences where we dubbed one or two scenes each other, I mean to together. So చాలా మంచి మెమరీస్ ఉన్నాయి, చాలా మంచి you know positive memories ఉన్నాయి. I'm very very truly blessed to work with such a legend.
Sunitha గారు, ఆ పద్మావతి డైలాగ్ ఒకసారి వినాలని ఉంది లైవ్లో. అన్నయ్య యాక్షన్ కానీ అద్భుతం కదా, ఆహా అంటుంటారు.
<laughs> Of course.
Yeah <laughs>
ఇప్పుడు నేను అలా చెప్పడంతో పాటు ఆ లాస్ట్ లో ఆ డైలాగ్ చిరంజీవి గారు అనడమే, ఆ finishing itself is you know ఆ ఫినిషింగ్ రాకపోతే మాత్రం నాకు ఇన్స్పిరేషన్ ఉండదు.
yes
మరి మీరు చెప్తారా?
ఓకే, కానీ తప్పకుండా, కానీ మీరు మీరు అందించండి అందించండి, నేను తప్పకుండా చెప్తాను మేడం.
ఓకే. పద్మావతి పద్మావతి నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
ఆహా,
మరి ఏది మీ డైలాగ్ ఏది? దాని కంటిన్యూషన్.
నేనేం చెప్పగలను, అన్న అన్నయ్య గారే చెప్పాలి మేడం ఆ డైలాగు. ఎస్, ఆయన తర్వాత ఎవరైనా కదా, ఆ కామెడీ Timing కానీ ఏదైనా సరే ఆ తల ఊపుతూ చక్కగా సౌందర్య గారికి, మేడం లేరు కానీ సౌందర్య గారు కానీ ఎక్సలెంట్, ఆ సీన్ మాత్రం అద్భుతం మేడం.
అరే! ఆ! I know. True. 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 Thank you.
చాలామంది అభిమానులు చూస్తూ ఉన్నారు మేడం, ఈ ప్రోగ్రాం చూస్తూ ఉన్నారు, ఆస్ట్రేలియా చాలా దగ్గర నుంచి మాట్లాడుకో ట్రై చేస్తూ ఉన్నారు.
అవునండి. ఆ సీన్ ఎక్సలెంట్.
అభిమానులకి మరొకసారి సునీత గారు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆహ్, ఆయనెప్పుడు చెప్తూ ఉంటారు. అభిమానులు లేనిది హీరో లేడు. అభిమానులు లే అసలు మెగా అభిమానులు ఎంటైర్లీ డిఫరెంట్. అందరూ ఒక ఎత్తు, మెగా అభిమానులు ఒక ఎత్తు.
ఒక ప్రత్యేకత ఉంది.
ఒక గౌరవం ఉంది.
ఎస్
ఒక ప్రత్యేకత ఉంది. ఒక స్టాండర్డ్ ఉంది. ఒక ఏం చెప్పాలి? లే ఆయన ఒక్క చూపు చాలు. ఒక్క మాట చాలు. ఆహ్, ఎప్పుడు ఓ బోర్డ్ వెళ్ళిపోయి ఓకే. ఇక్కడ వీళ్ళు ఇది చేశారు అని ఒక నెగటివిటీ ఎప్పుడు వినిపించదు మనం మనకి. సో, అటువంటి ఆహ్, అంటే ఆయన ఎంత గౌరవప్రదమైన ఒక పొజిషన్‌లో ఉన్నారో సమాజంలో, ఆయన గౌరవానికి ఏ రకమైన భంగము కలిగించకుండా, ఆయన మనసుని నొప్పించకుండా, ఆయన కోసం ఎప్పటికీ, ఆయన కోసం మాత్రమే కాదు, ఆయన కుటుంబం కోసం, ఆయన మంచిని కాంక్షిస్తూ, ఆయన సమాజంలో ఏ మంచిని కాంక్షిస్తున్నారో అది వాళ్ళ బాధ్యతగా చేసుకొని మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మిగతా అందరికీ ఇన్స్పిరేషనల్గా నిలుస్తున్నారు.
ఎస్
కాబట్టి మెగా అభిమానులు అంటే నాకు చాలా గౌరవం. So thank you so much for being there for అన్నయ్య. Thank you so much for being there for all of us.
ఒక మాటలో చెప్పాలంటే మన అందరి వాడు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే విశ్వంబర త్వరలో రాబోతుంది, మీకు తెలియదేం కాదు మేడం. విశ్వంబర టీం కూడా మీ నుంచి విషెస్ కోరుకుంటున్నాం.
అవునండి. కోర్స్ విశ్వంభర ఆ, కోసం ఎదురు చూస్తున్న వాళ్ళలో నేను కూడా ఉన్నాను.
పెద్ద పండుగ సంక్రాంతి రోజు మనందరికీ పెద్ద పండుగ.
విశ్వంభర <laughs>
ఈ రోజు ఒక పండుగ, ఆ రోజు ఇంకా పెద్ద పండుగ.
సూపర్ సక్సెస్ అవ్వాలని, సూపర్ సక్సెస్ అవుతుందని నమ్ముతూ wishing the entire team the best, only the best.
Only the best. Right, thank you very much Sunitha గారు లైవ్లోకి వచ్చి మాతో పాటు జాయిన్ అయ్యి మా అభిమానులతో అందరితో కలిసి.
My pleasure. Enjoy.
Yes, తప్పకుండా తప్పకుండా.
ఒక ఇరవై నాలుగు గంటల,
పన్నెండు గంటలు మేడం. అన్నయ్య ఉన్నారు, అన్నయ్య ఉన్నారు వెనక.
పన్నెండు గంటల,
ఇంకా పన్నెండు గంటలైంది, ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలు కూడా పొడిగించుకోవచ్చు, మీరు చెప్పారు కదా.
అదే maybe next year.
Yes yes, ఆయన వెనకుంటే ఏ కార్యక్రమం అయినా చేస్తాం మేడం. ఆ దమ్ము, ధైర్యం, ఆ విశ్వాసం అంతా ఆయన కల్పిస్తున్నారు మాకు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి.
మీ అందరూ ఆయన కుటుంబ సభ్యులే కదండి, ఆయన తప్పకుండా ఉంటారు మీతో.
ఎస్, నేను అదే అన్నాం. ఎస్, మాకందరికీ అన్నయ్య, కొంతమందికి ఆ చెప్పలేని ఆనందం.
సో
ఆయన బర్త్డే వస్తున్నా, ఆయన మూవీ వస్తున్నా, మా అందరికీ పెద్ద పెద్ద పండుగ. మీరు చెప్పినట్టు ఈ పండుగను మించి ఆ పండుగ, ఆ పండుగను మించి ఆ పండుగ సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటాం. ఆయన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటాం. మీరు చెప్పినట్టుగా మంచిగా మంచి రూట్లో వెళ్తూ మరికొందరికి కూడా మేము చేయూతనందించాలని మీలాంటి వాళ్ళు కూడా ఆశీర్వదిస్తున్నాం. చాలా thank.
ఇంకొకటి, ఇంకొక మాట చెప్తాను.
చెప్పండి. తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
సమాజంలో ఈ రోజు జరుగుతున్నటువంటి దారుణాలు చూస్తూనే ఉన్నాం మనం. అన్నయ్య అంటే అర్- అర్థము పరమార్థము చిరంజీవి గారిని చూస్తే తెలుస్తుంది.
యా,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆర్ ఎగ్జాక్ట్లీ ఆ వీడియో నన్ను ఎంత కదిలించిందంటే, కుటుంబ విలువలు, కుటుంబ వాతావరణం, కుటుంబ నేపథ్యం, అందులో ఉన్నటువంటి బంధాలు, బంధుత్వాలు, ఆప్యాయతలు ముఖ్యంగా మన సమాజంలో ఎంత అపురూపము, ఎంత ముఖ్యం అనేది చాటి చెప్పిన వీడియోల్లో నన్ను చాలా ఇన్స్పైర్ చేసి నన్ను చాలా మూవ్ చేసినట్టు వీడియో వంటి వీడియోల్లో అది కూడా ఒకటి.
ఇంటికి వచ్చినాక ఎస్ ఎస్ అది చాలామందిని ఎమోషనల్గా, మీరు చెప్తున్నట్టుగా ఎమోషనల్గా చాలామందిని కదిలించింది మేడం, గౌరవం పెంచింది అన్నదమ్ముల అనుబంధానికి.
I felt really really happy. Yeah so అలా అన్నయ్య అనగానే ప్రతి చెల్లెలి కోసం అన్నయ్య ఎలా ఉన్నారో సమాజంలో జరుగుతున్న.